చెక్కర బెల్లం వాడకుండా. ఇక్కడ నేను పొయ్యి పైన ఒకటి మట్టి పాత్ర పెట్టుకొని ఒక అరకప్పు పల్లీలు వేసుకుంటున్నాను. మాడిపోనీయకుండా వేయించుకోవాలండి. వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే ఒక కప్పు నువ్వులు వేసుకోవాలి. ఈ నువ్వులు అనేటివి ఇవి కూడా మంచిగా వేగిన తర్వాత ఇవన్నింటిని ఒకే ప్లేట్లోకి తీసి పెట్టుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు గుమ్మడి గింజలు తీసుకుంటున్నానండి. కొద్దిగా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు వాల్నట్స్ తీసుకుంటున్నాను. ఈ వాల్నట్స్ కూడా ఎక్కువ వేయించుకోని అవసరం లేదండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి ఇవన్నింటిని. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు బాదం పప్పులు వేస్తున్నాను. వేసుకొని వీటిని కూడా మంచి క్రంచీగా అయ్యే వరకు, ఆ పచ్చి స్మెల్ అనేది పోయే వరకు వేయించుకోవాలండి. జీడిపప్పులు వేస్తున్నాను. జీడిపప్పులు ఇవి ఎందుకు వేయించుతున్నానంటే కొద్దిగా తేమ అలాంటిది ఏమైనా ఉన్నా కానీ పోతుందని కొద్దిగా వేయించుతున్నానండి. ఇవి వేయించుకోకుండా పర్వాలేదు, గలగల అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవటం వల్ల నిల్వ ఉంటాయి. ఇప్పుడు ఒక కప్పు అవిసె గింజలు వేస్తున్నాను. ఒక కప్పు సన్ఫ్లవర్ సీడ్స్ అండి, పొద్దుతిరుగుడు గింజలు. ఇలా అవన్నింటిని పక్కన తీసి చల్లార్చుకుంటున్నానండి. అంతవరకు ఇక్కడ నేను ఒక అర కేజీ డేట్స్ తీసుకున్నాను. అర కేజీ ఖర్జూరం పండ్లు తీసుకున్నానండి. తీసుకొని ఇలాంటివి మంచిగా ఉన్నవి తీసుకోండి. తీసుకొని లోపల విత్తనాలు తీసేసుకుంటున్నాను. ఇలా అన్నీ ఒకే ప్లేట్లో వేసి పెట్టుకున్నానండి. వేసుకొని వీటిని చల్లార్చుకున్నాను. అంతవరకు ఈ డేట్స్ తీసి పెట్టుకున్నాను ఇలాగా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పప్పులన్నింటినీ నేను 2 సార్లు మిక్సీ పట్టానండి. మొదటగా కొద్దిగా వేసి మిక్సీ పట్టాను, కొద్దిగా బరకగా పట్టాను. ఇలా బరకగా రావటానికి ఆన్ ఆఫ్ చేస్తే ఒక 4-5 సార్లు అంటే సరిపోతుందండి, ఎక్కువ టైం తీసుకోదు. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఇలా అంతా మిక్స్ చేసుకొని ఇది పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని లోపల విత్తనాలు తీసేసుకున్నాం కదా, ఇది పొయ్యి పైన పెట్టేసి ఇవి వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఇది మొత్తం ఇలా కలుపుకుంటా మన పేస్ట్ లాగా అవ్వాలండి. ఇలా వేడి చేయటం వల్ల మనము మిక్సీ పట్టని అవసరం లేదు. అలాగే దీంట్లో ఏమైనా తేమ అలాంటిది ఏమైనా ఉంటే పోతుంది. మనము ఎనర్జీ బార్స్ చేసినప్పుడు నిల్వ ఉంటాయండి. ఇలా చేయటం వల్ల నాకు స్పూన్ తోటి సరిగా రావట్లేదు, అందుకనే పప్పు గుత్తి తీసుకొని పప్పు గుత్తితో చేస్తున్నాను. ఇలా వేడిగా ఉన్నప్పుడు కింద దించేసి మళ్ళీ ఇలా మొత్తం పేస్ట్ లాగా చేసుకోవాలి పప్పు గుత్తితోనే. చేసుకున్న తర్వాత దీంట్లో ఎంతైతే పడుతుందో మనము ఈ పొడి వేసుకోవాలండి. అంతే చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ దీంట్లో పట్టే అంత వేసుకుంటూ ఇలా ముద్దలాగా కలుపుకోవాలండి. మన చపాతీ పిండి ఎలాగైతే కలుపుతామో అలా ఇలా మరీ గట్టిగా ఉండొద్దు, మరీ పేస్ట్ లాగా ఉండొద్దు. లేదా మీరు జిప్లాక్ కవర్స్ ఉంటాయి కదా, అవి ఉన్నా కానీ దాంట్లో అయినా కానీ వేసుకొని ఇలా చపాతీ కర్రతో తీసుకొని చపాతీలాగా మొత్తం ఈవెన్గా ఎనర్జీ బార్ లాగానే చాక్లెట్ లాగా ఉంటుంది ఇలా కట్ చేసుకోవటం వల్ల. చూడండి, నేనైతే ఈ మందంలో చేశాను, మరీ మందంగా కాదు మరీ పల్చగా కాకుండా.